ఇందుని వంశీ, వంశీ తల్లిదండ్రులు వీళ్ళందరూ కలిసి గుడి దగ్గర ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. దాంతో ఇందు ఏడుస్తూ ఒక బెంచ్ మీద కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే నలుగురు రౌడీలు ఇందు దగ్గరికి వచ్చి తనని ఏడిపిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇందు వాళ్ళ నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా ఇందు పరిగెడుతూ ఉంటే రౌడీలు తనని వెంబడించి పాడుబడ్డ బిల్డింగ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఇందు చెర్రీకి లొకేషన్ పంపించడంతో చెర్రీ ఇందుని కాపాడడం కోసమని అక్కడికి వస్తాడు. రౌడీలని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక దాంతో నలుగురు రౌడీలు కలిసి చెర్రీని కొడుతూ ఉంటారు. ఇందు నువ్వు పారిపో అని చెప్పి చెర్రీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇందు పారిపోతూ ఉంటే రౌడీలు మళ్ళీ ఇందుని వెంబడిస్తూ తన చీర లాగుతూ అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఇందు చెయ్యి పట్టుకుని తనని కాపాడి రౌడీలందరినీ కూడా చితక్ కొడతాడు. ఆ తర్వాత ఇందుని ఒక దగ్గర కూర్చోబెట్టి, నీకు చచ్చిపోయేంత కష్టం ఏమొచ్చింది ఇందు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అపూర్వ అత్తయ్య ఇస్తానన్న కట్నం మా అత్తయ్య వాళ్ళకు ఇవ్వలేదన్నయ్య, అందుకే మా అత్తయ్య వాళ్ళు నన్ను టార్చర్ చేస్తున్నారంటూ ఇందు ఏడుస్తూ గగన్కి మొత్తం కూడా చెప్పేస్తుంది. భర్త వదిలేసిన భార్యగా నేను పుట్టింట్లో ఉండలేను, అందుకే చచ్చిపోవాలనుకుంటున్నానని చెప్పి ఇక అలా ఇందు తన ప్రాబ్లం గురించి గగన్కి చెర్రీకి చెబుతూ ఉంటుంది. ఇందుకైతే గగన్ ఖచ్చితంగా కట్నం విషయంలో హెల్ప్ చేసి తన కాపురాన్ని నిలబెడతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.